శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాన్త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాధనం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ సంవత్సరంలో 2019వ సంవత్సరంలో వచ్చినటువంటి షష్టగ్రహ కూటమి, ఇది 2019 డిసెంబర్ 14వ తారీఖున వచ్చి మనకి విపరీతమైనటువంటి కరోనా అనేటటువంటి ఒక పాండమిక్ని తీసుకొచ్చింది. అట్లానే ఈ సంవత్సరంలో మార్చి 29న, అంటే 2025 మార్చి 29న అమావాస్యతో కూడుకొని 6 గ్రహాలు షష్టగ్రహాలు మీనరాశిలోకి ప్రవేశం చేస్తున్నాయి. ఈ షష్టగ్రహ కూటమి ప్రభావం ఆరోగ్యం మీద, రాజరికాల మీద, రాజుల మీద, ఈ దేశాధినేతల మీద బాగా ప్రభావం చూపించడం అనేటువంటిది జరుగుతుంది. షష్టగ్రహ కూటమి శని, శుక్రుడు, రవి, చంద్రుడు ఇత్యాది గ్రహాలన్నీ కూడా ఒక చోటుకు చేరుతున్నటువంటి కారణం చేత విపరీతమైనటువంటి భయాందోళనలు మనుషుల్లో చెలరేగేటటువంటి అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. షష్టగ్రహ కూటమి, ఈ 6 గ్రహాలు మానవుడి యొక్క జీవితం పైన గ్రహం యొక్క ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. చిన్న ఉదాహరణ చెప్పుకుందాం దానికి. మనం ప్రాతకాలాన్న 4 గంటలకు లేచి మనం ఎంతసేపు వాకింగ్ చేసినా కూడా మనకి పెద్దగా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉండదు, మనకి చెమటలు ఉండవు, అనీజీనెస్ ఉండదు, ఏముండదు. కానీ మిట్ట మధ్యాహ్నం పూట 2 నిమిషాలు చాలు, ఎండలో 2 నిమిషాల పాటు మనం కొంత దూరం ప్రయాణం ఎక్కడికైనా చేస్తే ఎంతో నిస్సత్తువ ఏర్పడుతుంది మనలో, అంటే అనీజీనెస్ వస్తుంది. కారణం ఏంటి? సూర్యకిరణం యొక్క ప్రభావం. ఆ సూర్యుడి యొక్క కిరణం ప్రభావం ఎక్కువగా ఉండడం చేత ఆ సమయంలో మనం మీద ఈ సూర్యగ్రహ యొక్క ప్రభావం చేత నిస్సత్తువ, విపరీతమైనటువంటి చికాకుకు లోనవడం అనేది జరుగుతుంది. అదే ప్రాతకాలంలో చంద్రుడి యొక్క చల్లదనం చేత, చంద్రుడి యొక్క ప్రభావం చేత ఆయన వర్ణం తెలుపు వర్ణం, ఆయన ఉండేటటువంటి విధానం ప్రశాంతత, ఆయన మనఃకారకుడు కనుక ప్రశాంతంగా ఉండడం అనేది జరుగుతుంది. ఇట్లా ఈ కిరణం యొక్క ప్రభావం మన శరీరం మీద చాలా ఉంటుంది. ఈ నవగ్రహాల యొక్క కిరణాల యొక్క ప్రభావాలు కూడా అదే విధంగా ఉంటాయి. రాహుకేతువులు ఛాయాగ్రహాలైనను మిగిలిన 7 గ్రహాలు కూడా మనుషుల మీద విపరీతమైనటువంటి ప్రభావాలు చూపిస్తూ ఉంటాయి. అటువంటిది ఈ గ్రహాలన్నీ ఒక చోటకు చేరుతున్నాయి. ఒక చోటకు ఒక 100 మంది చేరి అక్కడ చిన్న గలాటా కానీ ఏమైనా జరుగుతుందనుకోండి, ఏమవుతుంది? అది పెద్ద సమస్యగా మారుతుంది. మరియు అక్కడ పెద్దగా సౌండ్స్, విపరీతమైనటువంటి తలకాయ నొప్పులు, చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ పోవారు, ఇటు రకాలైనటువంటి కూడమి ఏర్పడిపోతుంది అక్కడ. ఆ కూడల్లో ఆ కూడమి ఏర్పడడం చేత అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ చికాకు వస్తుంది, రక్షక భటులు వస్తారు, ఆ చికాకులంతా కూడా ఒక 2-3 గంటలు నడుస్తాయి. అటువంటిది 100 మంది మనుషులు అక్కడికి చేరితేనే ఈ రకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటే, 6 గ్రహాలు మీనరాశిలోకి ఒకేసారి ప్రవేశం చేస్తూ ఉన్నాయి. 27 రోజుల పాటు ఉంటాయి. ఈ 27 రోజుల్లో ప్రపంచానికి తీరని ముప్పు వస్తుందనేటటువంటి దాని విషయంలో ఏ విధమైనటువంటి సంశయం కూడా లేదు. ఈ షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావం ఎక్కువగా ఆరోగ్య బాధల మీద ప్రభావం చూపిస్తుంది. 2019లో డిసెంబర్ 14వ తారీఖు నుండి షష్టగ్రహ కూటమి ప్రారంభమయ్యి జనవరి 9వ తారీఖుతో ముగిస్తుంది. ఈ షష్టగ్రహ కూటమి సమయంలోనే మనకి కరోనా అనేటటువంటిది ప్రబలడం జరిగింది ప్రపంచం మొత్తం. ఫలానా దేశం నుంచి అని చెప్పకపోయినా ఏదో ఒక దేశం నుంచి అది బయటకు వచ్చేసేసి ప్రపంచాన్ని మొత్తం గడగడలాడించేసేసి కనీసం సుమారుగా 3 మాసముల పాటు స్తంభింపజేసింది సంపూర్ణంగా. మనం కనీసం బయటకు వచ్చి మనుషుల్ని మనుషులను పలకరించుకునేటటువంటి స్థితి కూడా లేకుండా చేసింది ఆ యొక్క షష్టగ్రహ కూటమి. కానీ ఇదంత ప్రమాదం కాదు, కానీ అమావాస్యతో కూడుకొని రావడం చేత ఎక్కువగా యుద్ధములు జరిగి విపరీతమైనటువంటి చికాకులు పడేటటువంటి అవకాశాలు మటుకు ఖచ్చితంగా గోచరిస్తూ ఉన్నాయి. ఆరోగ్య బాధలు, ఈతి బాధలు మనుషులకి ఈ షష్టగ్రహ కూటమి ప్రభావం చేత ఉంటాయి. షష్టగ్రహ కూటమి ప్రభావం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది? మార్చి 29న ప్రారంభమైనటువంటి షష్టగ్రహ కూటమి ఏప్రిల్ 27తోటి ముగుస్తూ ఉంటే దాని యొక్క ప్రభావం 6 మాసాల పాటు సుమారుగా డిసెంబర్ నెల వరకు కూడా ఈ యొక్క ప్రభావం అనేటటువంటిది మన మీద ఉండడం అనేది జరుగుతుంది. ఈ ప్రపంచానికి అరిష్టం, దేశానికి నష్టం అనేటటువంటిది మటుకు నిస్సంశయంగా ఈ విషయాన్ని తెలియజేయవచ్చు. కనుక ఈ షష్టగ్రహ కూటమిలో మానవులు సుఖంగా ఉండడానికి ఏదైనా మార్గం ఉంది అంటే అది శివారాధన మాత్రమే. ఈశ్వరారాధన చేస్తూ స్వామివారిని పట్టుకున్నంతసేపు మనకి ఏ రకమైనటువంటి ఇబ్బంది కలగదు. జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో ఏ విధమైనటువంటి తొందరపాటు నిర్ణయాలు కూడా తీసుకోకపోవడం అనేటువంటిది షష్టగ్రహ కూటమిలో ముఖ్యంగా చెప్పవలసినటువంటి విషయం. 12 రాసుల వారు కూడా ఈ షష్టగ్రహ కూటమి ప్రభావానికి లోనవుతారు. ఈ షష్టగ్రహ కూటమి అనేటటువంటిది ప్రపంచం మొత్తం కూడా దీని ప్రభావం చూపించడం అనేటువంటిది జరుగుతుంది. కారణం, 6 గ్రహాలు ఒకే మీనరాశిలోకి వచ్చి, ఆ మీనరాశి అంటే ఏమిటి? మీనం అంటే చేప. ఏ విధంగా అయితే నీళ్ళలో దానికి ఎట్లా పడితే అట్లా సంచారం చేస్తూ ఉంటుందో, దానికి ఒక స్థితి గతి లేకుండా, అదేవిధంగా ఒక స్థితిగతి లేకుండా మన యొక్క జీవన విధానం, ప్రయాణం, ప్రపంచం యొక్క ప్రయాణం అంతా కూడా ఒక స్థితిగతి లేకుండా సాగడం అనేటటువంటిది జరుగుతుంది. ఈ అమావాస్య షష్ఠగ్రహ కూటమి చేత 6 మాసముల పాటు విపరీతమైనటువంటి ఇబ్బందులు ప్రపంచంలో వచ్చేటటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి.